మన మండలంలో
సి బెలగల్ మండలంలోని సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతున్న మండల ఎస్ఐ ఎం తిమ్మారెడ్డి.
ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఉరుసులు కానీ పండుగలు కానీ చాలా పీస్ఫుల్గా జరిగినాయి. అలాగే ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చేసి ముఖ్యంగా మహిళల మీద నేరాలు కానీ, చిన్నపిల్లల మీద కానీ, గాంజాయి కానీ, ఈ సైబర్ క్రైమ్ గురించి చాలా ఫోకస్ పెట్టింది. దీని గురించి మేము కంటిన్యూగా విలేజ్లో ఎప్పటికప్పుడు మీటింగ్లు పెట్టుకోవడము, ఏదైనా ఫిర్యాదులు వచ్చినా కూడా ఇమీడియట్గా మనం రియాక్ట్ కావడం జరుగుతుంది. అలాగే ఈ దొంగతనాల గురించి కూడా సపరేట్గా టీములు పెట్టి తిరుగుతున్నాము. అలాగే పల్లెల్లో కూడా ప్రతిరోజు ఏదో పల్లెకు పోవడం జరుగుతుంది, అక్కడ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. మీ యొక్క పబ్లిక్ సహకారం కూడా ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ నైట్ టైము పాతకాలంలో మాదిరి మనము ఈ ఎలక్ట్రిక్ వైర్లు కానీ మోటార్లు కానీ అక్కడ విడిచిపెట్టి వచ్చేస్తే సమస్య వచ్చే అవకాశం ఉంది. ఈ దొంగతనాలు వేరే టీమ్స్ వస్తున్నాయి ఇక్కడ వేరే మండలాల నుంచి, గోనెగండ్ల కానీ, కోసిగి, ఎమ్మిగనూరు రూరల్, నందవరం ఇక్కడ ఎక్కువ జరుగుతున్నాయి. ఆ టీమ్స్ మనం అలర్ట్గా లేకపోతే ఇక్కడ కూడా మనకి దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అసాంఘిక కార్యకలాపాలు, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ, క్రికెట్ బెట్టింగ్లు కానీ, అక్రమ మద్యము కానీ, దీనిపైన కూడా సపరేట్గా ఫోకస్ చేయడం జరిగింది. మీరు మండల స్థాయి నాయకులు ఉన్నారు ఇక్కడ. మీకు ఏదైనా గ్రామంలో కూడా ఏదైనా ఇష్యూ ఉందంటే, ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయన్నా కూడా డైరెక్ట్గా నా దృష్టికి తీసుకుని వస్తే మనము రైడ్ చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరిస్తారని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.